హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏంటి ఎర్రెర్రగా పచ్చ పచ్చగా అనుకుంటున్నారా? చికెన్ పిక్కిల్ అండి. ఫస్ట్ టైం అయితే చికెన్ పిక్కిల్ పెట్టాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఎలా చేశానో మొత్తం వీడియో చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసి మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఆ ఉడికిన పీసెస్ని ఇదిగోండి ఇలా ఒక 200 గ్రామ్ ఆయిల్ వేసుకొని దాంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగా రాకూడదండి, గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. మరి ఎర్రగా వస్తే తినేటప్పుడు గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవన్నీ బాగా వేయించుకొని నెక్స్ట్ అయితే నేను ఆల్రెడీ రొయ్యలు పచ్చడి చేశాను కదండి, దాంట్లో చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, కారం, ఉప్పు అన్నీ పక్కన పెట్టుకున్నాను. ఒకేసారి పనిలో పని అవి మిగిలినాయి కదా అని చెప్పేసి ఇంకొక హాఫ్ కిలో చికెన్ తెప్పించి ఇదిగోండి ఇలా డీప్ ఫ్రై చేసిన దాంట్లోనే డైరెక్ట్ అల్లం వెల్లుల్లి ముద్దేసి అసలు అబ్బా ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్. ఆంతన ఆయిల్లో తీసుకొని తినాలనిపిస్తుంది, అంత ఫ్లేవర్ వస్తుంది. ఈ తర్వాత ఇంక మసాలా కారం అన్నీ వేసేసేయటమేనండి. తర్వాత అయితే ఇదిగోండి బాగా ఇలా డీప్ ఫ్రై అయిన దాంట్లో అదిగోండి అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగిపోయింది కదా ఫ్రెండ్స్.
ముఖం కడుక్కున్నావు సబ్బుతోటి.
వేగిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అదిగోండి పసుపు, కారం, ఉప్పు వేసాను. తర్వాత అయితే అదిగోండి మసాలా వేసాను. స్టవ్ ఆపుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోతుంది. మనం స్టవ్ లేదంటే సిమ్లో పెట్టుకోవాలి. బాగా అంతా కలిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. అదిగోండి అలా వచ్చేసింది. ఆపి నాకు కూడా చూడండి నురుగు ఎలా వస్తుందో. ఇదంతా బాగా పక్కన పెట్టుకోవాలండి మనం. అదిగోండి నాకు చల్లంగా చల్లారిపోయింది. దీంట్లో అయితే ఇప్పుడు నిమ్మరసం, నేను కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది నాకు, అందుకని ఉప్పు నిమ్మరసం కలిపి పోసానండి. అదిగోండి ఉప్పు నిమ్మరసం కలిపి పోసేసి నెక్స్ట్ డబ్బాలోకి సర్వ్ చేసుకోవటం చాలా అంటే చాలా ఈజీగా సింపుల్ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. బయట అంత కాస్ట్ పెట్టుకునే కాడికి మనమే చేసుకోవచ్చు. ఇంతేనండి. మా చిన్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.